వంటశాల మాత్రం ఖచ్చితంగా కావాలా. చాలా ఇబ్బంది. గరిటె కూడా తిరుగుతా సాయలేనని పొద్దున్న తీసుకెళ్ళి చూపించిన.
అది ఎంతనో సైజు కూడా తెలుసుకోమని. ఎక్కడైతే ఆడపిల్లలకు కానీ గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ బాత్రూమ్ పోవటానికి టైల్స్ వేస్తేనేమో యూరినల్ అలా గ్యాపులలో ఇరికి వాసన వచ్చి పిల్లలు పోయే పరిస్థితి లేకుండా ఉంటే నేను కొందరికి చెప్పి ఈ డిజైన్ చేయమని చెప్పాం. ఆ డిజైన్ బాగానే ఉంది కానీ కొద్దిగా వెడల్పు తగ్గింది. సిక్స్ ఇంచెస్ బదులు నైన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ పెట్టి చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. తప్పనిసరిగా ఇది మగపిల్లలకు బాగుంటుంది. అదేవిధంగా గర్ల్స్కు ఆడపిల్లలకు కూడా బాత్రూములు పోతే స్మెల్ రాకుండా టైల్స్ వేయకుండా సిమెంటుతోని బాగా చేసి కొద్దిగా నీళ్లు పోసినా మొత్తం స్మెల్ పోయేటట్టు చేయమని చెప్పడం జరిగింది. దాన్ని చూడటానికి ఇక్కడికి వచ్చినాను. తప్పనిసరిగా ఇంక కొద్దిగా రెక్టిఫై చేసుకొని ఇది చేసిన తర్వాత అది ఫైనల్ చేసి ప్రతి కోటి యాభై లక్షలు ఇచ్చినాను నేను. స్కూళ్ళల్లో బాత్రూములు పిల్లలకు ఇబ్బంది కావద్దు. గర్ల్స్ అయితే అమ్మాయిలు పాపం పొద్దున పోయి స్కూలుకు ఎనిమిది గంటలకు వస్తే మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయి ఫైవ్ ఐదు గంటల వరకు బాత్రూమ్ పోయే సౌకర్యం లేక ఇబ్బంది పడితే రాను రాను కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుందని ఆలోచించి మరి వాళ్ళకి అన్ని డబ్బులు ఇచ్చినాం. తప్పనిసరిగా ఓ డిజైన్ తయారు చేసి గర్ల్స్కి కూడా ఆ విధంగా ప్రతి స్కూల్లో మొత్తం డిస్టిక్లో ఆ విధంగా చేపించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అదేవిధంగా టీచర్స్ కానీ పిల్లలు కానీ ఏదైతే ఇవి చూశారో అవి ఇంకా మీకు ఏం కావాలి చూసి చెప్తే మీకు రిప్లై ఇస్తారు, లేకుంటే మీరు చెప్పినట్టు చేస్తారు. ఇదే కరెక్ట్ అన్నట్టు కాదు, కానీ అట్లా తప్పనిసరిగా చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏది చేసినా స్మెల్ రాకుండా వాటర్ని బాగా పోయేటట్టు ఉపయోగించుకుంటేనే మన పద్ధతి. స్టెప్స్ కూడా బాగా అయినాయి అంతగానో.